కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధుడు, లాభంలో గురువు, తృతీయంలో శుక్రకేతువులు. శుభప్రదమైన వ్యాపార లాభాలు కలుగుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సంపూర్ణ విజయాన్ని ఇస్తాయి. వ్యాపారంలో విజయావకాశాలు పెరుగుతాయి. సంపూర్ణ కార్యసిద్ధి లభిస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించి విశేషమైన లాభాన్ని పొందే వీలు కలుగుతుంది. మంచి తెలివితేటలతో మాట్లాడి పెద్దలను మెప్పిస్తారు. మీ మాటలకి అందరూ ఆకర్షితులవుతారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ముఖ్య కార్యాల్లో అదృష్టయోగం సూచితం. ధనధాన్యాది సంపదలు సమకూరుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఈ సమయం ఎంతగానో సహకరిస్తుంది. దానికి అవసరమైనటువంటి విజ్ఞానాన్ని పెంచుకుంటూ ఆర్థికపరమైన, వ్యాపారపరమైన, విద్యా, ఉద్యోగ, వృత్తికి సంబంధించినటువంటి కార్యసిద్ధిని పొందాలి. చంచలత్వం లేకుండా మాట్లాడాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. అందరితో కలుపుగోలుగా వ్యవహరించాలి. ఉద్యోగంలో అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. సకాలంలో మీ బాధ్యతలను మీరు పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశివారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
ద్వితీయంలో సూర్యుడున్నాడు. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా అర్పించండి.